ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన కుప్పం ప్రాంతానికి అందరినీ కాలువ నీళ్లు వదులుతామని హెలికాప్టర్ లో వచ్చారండి వచ్చి అక్కడ స్టాక్ అయింది నీళ్లు వదిలేసాడు నేను పదకొండీ అట్లా వదిలింటాడు అనుకుంటా రాత్రి పొద్దున్నరకి తీరా నిలిచిపోయింది ఇదే అందరినీ వా అందరినీవా కాలంలోనే ఎంకాపురం గ్రామస్తులో మన టీడీపీ కార్యకర్తలు అందరూ కూకొని ఉన్నాము ఎందుకండి ఈ మోసాలు జనాలను ఎందుకు మోసం చేస్తారు చెప్పండి ఏమో చంద్రబాబు నాయుడు ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేశాడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలం కడితే ఐదు సంవత్సరాల నుండి పదకొండు శాతం నిధులు విడుదల చేసే కాకుండా తినకలాడి లాస్ట్ మూమెంట్లో ఇంక ఎన్నికల ఎలక్షన్ కోడ్ వస్తా ఉందని ప్రజల్ని ఏమారిద్దామని వచ్చి తండ్రిని వాకాలు నీళ్లు వదిలేశారు నిన్న నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఇంత అంతా కాదు పెద్ద పెద్ద మాటలు లెక్కలేని తప్పులు చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు తిట్టేకే సరిపోయింది వాని మీటింగ్ అంతాను అందరూ చూసారు వీడియోల్లో చూశారు టీవీలో చూశారు వాని అహోంభావము వాళ్ళు ఇది వాళ్ళు వాళ్ళు తప్పులు వాళ్ళు మోసాలు అంతా నన్నంతా ప్రజలు తెలుసుకున్నారు ఇబ్బంది ఏం లేదు మీకు పోయే కాలం దగ్గరలో వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి ప్రజలను మోసం చేయొద్దండి ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరు నిల్లేరు ప్రజలను మోసం చేయకుండా న్యాయమని ఇచ్చేయండి ఎంత ఆశ పెట్టారండి ఏమో సాంగ్యం చెప్తారు ఏమో చూపించి ఏమో చేసినట్ల అట్లా అయిపోయింది నిన్న నీళ్లు వస్తా ఉన్నాయని చెప్పి ఓని రాత్రి అంతా కాలువల మీద అంతా కొందరు జై జగన్ అనేది కొందరు పొట్టోళ్ళు నరికేది వాళ్ళ ఇది చూసే కొన్ని కొన్ని కొగుడు పత్తాలే అంతా వెళ్ళిపోయినారు గుంపులు గుంపులు అంతా వెళ్ళిపోయినారు ఇదండి వాస్తవ పరిస్థితి ఇదే అందరినీ వా కాలువీరకం నాసిరకం పనులు చేసి గబగబాని వదిలేశారు నిన్న సీఎం విడిచింద నీళ్లతో కూడా ఆ సిమెంట్ పెరుక్కని పోతే అప్పటికప్పుడు రాజపేట దగ్గర వేయండారు వీళ్ళంతా మోసాలు మీ మోసాలంతా చూడండారు కుప్పం ప్రజలు మీకు తెగమైన రీతిలో బుద్ధి చెప్తారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఓట్ల మెజారిటీ పోయిన వచ్చేది ఖాయము మీరు ఎన్ని అడ్డంకలు జరిగినా ఎంత ఇచ్చేయన కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితా ఉన్నాడు గుర్తుపెట్టుకో ఎల్లకాలం ఎల్ల కాలం మీ అందరినీ ಅನ್ನಿ ಚರುವು ನಿ ದರೇ ವಸ್ತಾ ಅಂದರ್ನ